రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనము చూద్దామా? అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు. ఇక్కడ తండ్రి అయిన దేవుడు, చెప్పండి, తండ్రి అయిన దేవునికి మన ఎడల ఏముంది? ప్రేమ ఉంది. తండ్రి అయిన దేవునికి మన ఎడల ఏముంది? ఆ వచనం ప్రకారంగా ప్రేమ ఉంది. ఇప్పుడు నన్ను చూసి ఒక మాటకు ఆన్సర్ చేయండి. మన తల్లికి కూడా మనం అంటే ప్రేమ ఉందిగా, మనల్ని కన్న తల్లికి. నేను అడుగుతున్నా, తల్లి ప్రేమ గొప్పదా, ఇక్కడున్న ఈ దేవుని ప్రేమ గొప్పదా మన ఎడల? అందరు చెప్పాలి ఆన్సర్. రైట్. మన తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తాడుగా, మన కన్న తండ్రి. ఆయన ఎక్కువ ప్రేమిస్తాడా మన ఇంట్లో, ఈ దేవుడు ఎక్కువ ప్రేమిస్తున్నాడా మనల్ని? Very good, very good. అలాగనే తోబుట్టువులు, భాగస్వామి, అంతేనా, పక్కింటోళ్ళు, స్నేహితులు, మీరు ఎవరైనా తీసుకోండి, వాళ్ళ ప్రేమ ఎక్కువనా, ఈయన ప్రేమ ఎక్కువనా? Very good. కాసేపు ఒక 100% అనే ఒక మన స్కేల్ పెట్టుకుంటే ఎన్ని మార్కులు వేస్తారు ఈయనకు? ఈ ప్రేమకు మీరు వేసే మార్కులు 100 హైయెస్ట్ చెప్పండి. 100కు 100%? ఇప్పుడు దేవునికి మీరు 100% వేస్తే తల్లికి ఎంత వేస్తారు? మనలో మాట ఊరికి ఏదో ఒకటి వేయండి, ఎవడు కేసులు ఏమేయడు. 90? అమ్మకు 90, ఓకే. స్నేహితులకు అమ్మతో పోలిస్తే వాళ్ళ ఇక్కడ 40 ఎక్కడికి వస్తుంది. ఓవరాల్గా దేవునికి 100% అని ఇచ్చిన తర్వాత మానవులలో ఎవరికి మీరు సమానమైనటువంటి ప్రేమని చెప్పలేరుగా? Yes or no? Very good. అలానే గుర్తుపెట్టుకోండి, తండ్రి అయిన దేవునికి మన ఎడల ఎంత ప్రేమ ఉంది అని అడిగినప్పుడు మీరు చెప్పిన పర్సంటేజ్ ఎంత? 100%. ఆన్సర్ అలానే మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇంకొక వచనం చూపిస్తాను, దానికి ఆన్సర్ చేయండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము, ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, నన్ను ప్రేమించి నా కొరకు తనను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇప్పుడు ఎవరి ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు? సిలువలో తన కొరకు మరణించిన ఆయన గురించి. ఆయన పేరేమిటి? యేసుక్రీస్తు ప్రభు. Very good. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనలను ప్రేమించుచున్నాడా? ఎస్సా నోనా చెప్పండి ఫస్ట్. ఎస్. ఎంత పర్సంటేజ్ అబ్బా? వినపడట్లా? వినపడలా నిజంగా? 100%? యేసు ప్రభు ప్రేమ 100%? Very good. తండ్రి అయిన దేవుని ప్రేమ ఇందాక ఎంతో చెప్పారు మీరు? 100%. యేసు ప్రభు ప్రేమ మన ఎడల 100%. ఇప్పుడు 99 వేసుకోరాదు? నో. ఈక్వలా 100%? Very good. తల్లి ప్రేమ వచ్చేసరికి 90 అన్నారు, కానీ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు ప్రేమ మన ఎడల ఎంత పర్సంటేజ్ అంటే మీరందరూ ఏకగ్రీవంగా చెప్పినటువంటి ఆన్సర్ 100%, 100%, 100%. నో డౌటా? లాస్ట్ అడుగుతున్నా, నో డౌట్. ఒకరిది ఎక్కువ కాదు, ఒకరిది తక్కువ కాదు. Very good. అది అలానే మనసులో పెట్టుకొని మళ్ళీ రోమా పత్రికకు వద్దామా లేకపోతే యోహాను సువార్తకి వెళ్ళిపోదాం. 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం ఒకసారి 16వ వచనం చూద్దాం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహి. ఎవరి సత్యస్వరూపియగు ఆత్మ? పరిశుద్ధాత్ముడు. ఆయన పేరేమిటి? ఆదరణకర్త అని కనపడుతోంది. అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తుంటాడు? ఆదరిస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. ఎగ్జాంపుల్గా మాట్లాడుతున్నా, పరిశుద్ధాత్ముడు చేసేదేమిటి? పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింపజేస్తుంటాడు, నడిపిస్తుంటాడు, ఆదరిస్తుంటాడు. అంతేనా? వండర్ఫుల్. ఇవన్నీ ప్రేమ కలిగే చేస్తాడా, వితౌట్ ప్రేమ చేస్తున్నాడా పరిశుద్ధాత్ముడు? మనల్ని పరిశుద్ధపరచువాడు అని ఉంటుంది బైబిల్లో ఆయన గురించి. నేను అడుగుతున్నాను, పరిశుద్ధాత్ముడు మనకు చేసేవి ఏవైనా సరే విత్ లవ్వా, వితౌట్ లవ్వా? ప్రేమ కలిగా, ప్రేమ లేకుండానా? ప్రేమ కలిగి. ఇప్పుడు నేను అడుగుతున్నా, పరిశుద్ధాత్ముని ప్రేమ మన ఎడల ఎంత? 100? ఏంటో మీరు ముగ్గురికి 100 అనేసారు. డౌట్ లేకుండా 100%? ముగ్గురికి డౌట్ లేకుండా 100%. మీరు చెబుతున్న ఆన్సర్ చెబుతోంది ఆ ముగ్గురిలో ఏదో ఒక ఏకత్వం ఉందని. ఆ ముగ్గురిలో ఒక ఏకత్వం అనేది లేకపోతే ఎగ్జాక్ట్గా 100కు 100% ఈక్వల్గా, నేను అడుగుతున్న సమానమైన ప్రేమన అసమానమైన ప్రేమన? ముగ్గురిది సమానమైన ప్రేమ అనేది మీ ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఆ ముగ్గురి మధ్య ఏముంది? సమానత్వం ఉంది. ఆ ముగ్గురి మధ్య ఏదో సమానత్వం లేకపోతే వాళ్ళ ప్రేమ సమానమైనదిగా ఉండే అవకాశమే లేదు. ప్రేమ అనే ఒక గుణం తీసుకున్నాను అంతే. ఇప్పుడు రెండోది చెప్తాను. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధురా కాదా? బైబిల్లో ఎన్నో వచనాలు ఉన్నాయి. పరిశుద్ధుడేనా? Very good. యేసు ప్రభు పరిశుద్ధురా కదా? పరిశుద్ధుడు. పరిశుద్ధాత్ముడు పరిశుద్ధురా కదా? పేరులోనే ఉంది కదా పరిశుద్ధాత్మ అని. ఇప్పుడు అడుగుతున్నా, ఈ ముగ్గురులో ఎవరు ఎక్కువ పరిశుద్ధులు? సమానమైన పరిశుద్ధతేనా, ఒకరిది ఎక్కువ ఒకరు తక్కువనా? సమానమైన పరిశుద్ధత అనేది మీ ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఆ ముగ్గురులో ఏముంది? ఏదో సమానత్వం ఉంది, ఏదో ఏకత్వం ఉంది. ఏకత్వము లేకపోతే ఇప్పుడు మీరు ఏకత్వంతో కూడుకున్న ఆన్సర్లు చెప్పరు. సమానత్వము లేకపోతే సమాన ప్రేమ ఉండదు, సమానత్వం లేకపోతే సమాన పరిశుద్ధత ఉండదు. లాస్ట్, ఈ ముగ్గురులో ఎవరు ఎక్కువ మంచోళ్ళు చెప్పండి మనలో మాట. ముగ్గురు మంచోళ్ళేనా? ముగ్గురు ఉత్తములేనా? Very good. ఎవరు ఎక్కువ ఉత్తములు, ఎవరు ఎక్కువ మంచివారు? తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్ముడా? ఈక్వలా? ఇలా ఏ లక్షణము తీసుకున్నా ముగ్గురులో మనకేం కనపడుతోంది? సమానత్వం కనపడుతుంది. ముగ్గురులో ఎగ్జాక్ట్గా ఈ సమానత్వం ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ ముగ్గురిలో ఏదో ఏకత్వం ఉంది.